Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు ప్లాంట్ లవర్స్ కోసం ఒక మంచి టిప్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఒక ఐదు రూపాయల ఖర్చుతో చక్కగా మొక్కలకు బాగా యూజ్ అయ్యే ఒక fertilizer అయితే మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, దోశ కోసం నేను బియ్యం నానబెట్టాను. బియ్యము, మినపప్పు, ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను దీంట్లో. వాటిల్ని చక్కగా కడిగి ఆ వాటర్ అంతా సపరేట్ చేస్తున్నాను. అవన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇప్పుడు చూడండి, మన ఇంట్లో కాఫీ పౌడర్ ఉంటుంది కదా, ఆ కాఫీ పౌడర్ను ఒక స్పూన్ అంటే ఒక ఫైవ్ రూపీస్, ఇది మాత్రమే మనం ఖర్చు పెట్టేది. ఈ ఈ కాఫీ పౌడర్ ఆ బియ్యం కడిగిన నీళ్ళలో యాడ్ చేసుకోవాలండి.
కాఫీ పౌడర్ వల్ల ఏమి ఉపయోగాలు అనుకుంటున్నారా? చక్కగా పూలు అయితే చాలా బాగా వస్తాయండి. అదేవిధంగా ఆకులు కూడా గ్రీన్గా ఉంటాయి. ఇవన్నీ నేను చేసేటియే మీకు వీడియో షేర్ చేస్తూ ఉంటాను. చాలా చక్కగా మొక్కలకైతే బాగా పనిచేస్తుంది. నేను ఇంట్లో మందారం మొక్కలు పెంచుకుంటూ ఉంటాను పూజ కోసం అనేసి. వాటి ఫ్లవరింగ్ అయితే బాగా వస్తుందండి ఇవి వేసిన తర్వాత.
ఆ తర్వాత చక్కగా అవంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అదేవిధంగా పిండి రుబ్బిన మిక్సీ జార్లో నీళ్ళు, పాల గిన్నెలో నీళ్ళు, ఇవన్నీ కూడా యాడ్ చేయడం వల్ల మంచి fertilizer అనేది రెడీ అవుతుంది. అది కూడా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అలా పక్కన పెట్టేసి ఆ తర్వాత మాత్రమే మనము
మొక్కలకి ఇవ్వాలండి. అది కూడా డైరెక్ట్గా ఇవ్వకూడదు, ఎందుకంటే బాగా కాన్సన్ట్రేషన్గా ఉంటుంది కదా. మనము ఫర్మెంటేషన్ చేసాము ట్వంటీ ఫోర్ అవర్స్. ఇలా వచ్చిన వాటర్ని వన్ is to one అంటే ఒక లీటరు ఈ నీళ్ళు ఉంటే ఇంకొక లీటర్ మామూలు వాటర్ యాడ్ చేసుకొని మొక్కలకి ఇవ్వాలి. నేను ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వాటర్ యాడ్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, పైన అంతా కూడా తెల్లగా వచ్చింది. చాలా బలమైన fertilizer, లిక్విడ్ fertilizer అనమాట ఇది. ఎప్పుడు కూడా మనం ఇలా చేసుకున్నామంటే మొక్కలు గ్రీన్గా ఉంటాయి. అదేవిధంగా చక్కగా బ్లూమింగ్ అనేది వస్తుంది. ఇక్కడ తోటకూర ఆకులన్నీ తీసుకున్నానండి. సీడ్స్ అంతా అలాగే పెట్టేశాను, ఎందుకంటే సీడ్స్ ముదిరిన తర్వాత మళ్ళీ మనము తీసి మళ్ళా కుండీలో వేసుకున్నామంటే చక్కగా ఆకుకూర అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వస్తుంది. అదేవిధంగా కిచెన్ కంపోస్ట్ నుంచి వచ్చిన టమాటో మొక్కలండి, ఎంత బలంగా ఉన్నాయో చూడండి. వాటికి కూడా ఇస్తూ ఉన్నాను ఈ fertilizer. అదేవిధంగా మల్లె మొక్కకు కూడా ఇచ్చాను. మల్లె మొక్కకి ఆకులంతా తీసేసాము కదా, ఆ మొక్కకు కూడా వాటర్ వేసానండి. చూపిస్తాను చూడండి. ఈ ఆకులు చూడండి ఎంత బాగున్నాయో. ఎప్పుడు మనం ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా ఇచ్చుకుంటే సరిపోతుంది. మల్లె మొక్క నేను ఆకులు తీసిన వారం తర్వాత ఇది fertilizer ఇచ్చేటప్పుడు ఇలా ఉంది కదా, fertilizer ఇచ్చిన ఒక టూ డేస్ తర్వాత ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఎంత చక్కగా గ్రీన్గా వచ్చేసాయి ఆకులు కూడా, చిగుర్లు కూడా బాగా పెట్టేసింది. అదేవిధంగా పసుపు మొక్క కూడా ఇస్తూ ఉన్నాను. మనము ప్రతి మొక్కకు ఇవ్వచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే డైల్యూట్ చేసి ఇవ్వాలి. కాన్సన్ట్రేషన్గా ఇస్తే మాత్రం మొక్కలు పాడయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మట్టి కూడా కొద్దిగా గట్టిగా అయిపోతుంది, జిగటగా అవుతుంది గట్టిగా కంటే కూడా ఈ బియ్యం కడిగిన వాటర్ వల్ల. కాఫీ పౌడరు వేయడం వల్ల మట్టి అయితే అసిడిక్గా అవుతుంది, చక్కగా ప్లాంట్స్ అంతా కూడా బాగా పెరుగుతాయి. ఈ విధంగా ప్రతి మొక్కకు మనము ఇవ్వవచ్చు. ఈ విధంగా రకరకాల లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనం ప్రిపేర్ చేసుకున్నామంటే తక్కువ ఖర్చుతోనే మొక్కలకు మనము మధ్య మధ్యలో అంటే ఫిఫ్టీన్ డేస్ వన్స్ అలా ఇచ్చామంటే పూలు అయితే వస్తాయి. ఇక్కడ చూడండి మల్లె చెట్టు, మనము ప్రూనింగ్ చేసుకున్న మల్లె మొక్కకు కూడా ఈ లిక్విడ్ fertilizer ఇచ్చాము కదా, టూ డేస్ తర్వాత చూడండి ఎంత చక్కగా గ్రో అయ్యిందో. అదేవిధంగా ఆకులు చూడండి ఎంత గ్రీనరీగా వచ్చేసాయో. ఈ విధంగా మనము మల్లె చెట్టుకు కూడా ఇచ్చామంటే ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తాయండి. ఇక్కడ మందారాలు ఒకే చెట్టుకైతే పది పూలు వచ్చేసాయండి. స్పైడర్ మందారాలు మీకు మీరు ఇక్కడ గమనిస్తే తెలుస్తుంది. ఒకే మొక్క నా దగ్గర స్పైడర్ మందారం ఉంది, దాని పూలు అయితే ఈ విధంగా వచ్చాయి. ఈ fertilizer అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. మామూలుగా మన ఇంట్లో కాఫీ పౌడర్ కొద్దిగా వాడుకొని పక్కన పెట్టేసామంటే గడ్డగా అయిపోయి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఆ ప్యాకెట్లే నీళ్ళల్లో వేసి కొద్దిసేపు ఉంచి ఆ తర్వాత మనము ఈ మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకోండి, చాలా బాగా పనిచేస్తుందండి. ఎప్పుడైనా అలా జరిగితే పడేయకండి. ఈ విధంగా మొక్కలకి మనం fertilizer తక్కువ ఖర్చులో రెడీ చేసుకొని ఇవ్వచ్చండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.